అమరావతి నిర్మాణంపై అవగాహన. గవర్నర్ పేటలోని ఏపీ crda కార్యాలయాన్ని శిక్షణ ఐపీఎస్ల బృందం సందర్శించింది. crda అదనపు commissioner Mallarapu Naveen, CRDA economic development joint director B Vineesha రాజధాని అమరావతి నిర్మాణంలో అమలైన భూసమీకరణ పథకం గురించి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా వారికి వివరించారు. భూములిచ్చిన రైతులకు, అమరావతి ప్రాంత ప్రజలకు crda అమలు చేస్తున్న సామాజిక, సంక్షేమ పథకాల గురించి తెలియజేశారు. అమరావతి గవర్నమెంట్ కాంప్లెక్సుతో పాటు హరితయుత విధానాల ద్వారా నిర్మిస్తున్న crda ప్రాజెక్టు కార్యాలయం ప్రాధాన్యత తెలిపారు. పర్యావరణాన్ని పరిరక్షించేలా extends in design for greater efficiency (EDGE) green certification ప్రమాణాలకు అనుగుణంగా భవనాలు నిర్మిస్తున్నట్లు వివరించారు. ప్రముఖ విద్య, వైద్య సంస్థల గురించి తెలియజేసి అవి త్వరలో కార్యకలాపాలు ప్రారంభిస్తాయన్నారు. అలాగే క్వాంటం వ్యాలీ, క్వాంటం సాంకేతికత విశిష్టతపై అవగాహన కల్పించారు. భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా విస్తృత మౌలిక వసతులతో అమరావతి నగరాన్ని నిర్మిస్తున్నామని వెల్లడించారు. అనంతరం శిక్షణ ఐపీఎస్లకు, సంబంధిత అధికారులకు అదనపు కమిషనర్ జ్ఞాపికలు అందించారు. ఐపీఎస్లుగా త్వరలో బాధ్యతలు స్వీకరించనున్న నేపథ్యంలో వారిని అభినందించి ఉన్నతంగా రాణించాలని ఆకాంక్షించారు. శిక్షణ ఐపీఎస్లతో అదనపు కమిషనర్ నవీన్, వినీష.